అలవాటు ఉండలే జమదారి కోయిలా.
వద్దు ఎల్లనా వద్దు ఎల్లనా జమేదారి కోయిలా, వద్దు దాటనా జమేదారి కోయిలా,
పొద్దుల వెళ్ళరా జమదారి కోయిలా, పొద్దుల రాడరా జమదారి కోయిలా.
నీరు నిమ్మలెల్లనా జమీదారి కోయిలా, నీలవేణి దాటనా జమీదారి కోయిలా.
జమదారి కోయిలా,
ఇక లోగిళ్ళ బేటికి జమీదారి కోయిలా, వాళ్ళ ఉన్నదా జమీదారి కోయిలా.
కోయిల వెలిగి జమదారి కోయిలా, అలవాటు ఉండరా జమదారి కోయిలా.
భార్య భర్త చూడ పోగిన రోజుల్లో రాంగ కన్నీరు వాళ్ళ ఊరు శిరశిరనగరమైనా వాళ్ళ ఇంటి ముందుకు వచ్చనా. బామా శకుంతలదేవి మన చికిత్స అవుతుంది, మన కింద ఒక్కరా ఇద్దరా ఏడేడు పట్టణ మంది అసలు ఉన్నారు.
ఓ ఆ. ఆవ్.
ఒక్కదే కాకుండా ఒకటి వచ్చి మన కాళ్ళడాకున్నా అని ఎప్పుడైతే మాట ముచ్చాడద్దా
ఆ.
ఉండాలి.
ఉండాలి.
వాళ్ళ జీతం తక్కువ అనుకుంటారా?
ఎంత ఏపాటి?
ఏడాదికి రెండు వందల రూపాయలు ఇస్తానా?
అబ్బో నీ పంచ ఏడాదికి
రెండు వందల రూపాయలు
అయ్యా, ఆ పైసలు కొంటవి ఉస్మానాబాద్ పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతానట వాళ్ళు.
రెండు వందల రూపాయలు. ఆ.
రెండు వందలు నువ్వు కనుక ఇస్తావు.
నీకా నెరికేనా?
ఆ, ఎందుకో?
ఎందుకో
వంద రూపాయల జీతం జీతం ఇచ్చినప్పుడు బావిలో గ్యాలు పోతే గిర్ర గిర్ర తిరిగేది.
ఆ. ఆ.
రెండు వందలు ఇచ్చిన కంచెలు వాళ్ళకు అహంకారం వచ్చింది, మదం వచ్చింది. ఇక దాసి
ఆవ్.
ఓ ఓ
ఇగరా ఇగరా
వస్తున్నా వస్తున్నా ఇప్పుడే బెండు పెట్టుకుంటానా?
ఏం చేస్తావు? వాళ్ళు అని చెప్పి పెట్టుకున్న పెండు
వెనక వెనక బెడ్ పెట్టుకుంటావా?
ఇక్కడ వెనక ఇప్పుడే పెండు
అగో వెనకేదో పెట్టు.
మనకు నీకు మనం తెలుసునా, కేసీఆర్ పైపులు వేసిండు, మిషన్ భగీరథ పైపులు.
పెట్టుకున్నారా?
మరి నేను ఇంటి ముందరికి వచ్చే వరకు ఈడ నల్ల ఒట్టిగా వద్దని బెండు పెడతానా?
కేసీఆర్ నల్ల బెండు పెడతారా? మరి
ఈ పెండు మంచుకున్నది కదా.
ఇప్పుడే ఏడు పెట్టుకుంటా మాకు
దా దా
వస్తున్నా వస్తున్నా అయ్యా, వస్తున్నా వస్తున్నా.
ఇంకేం చేస్తాను
ఇప్పుడే జలములో జలకాలు ఆడుతున్నాను,
అట్లాంటి అన్నట్టు
స్నానం చేస్తున్నాను.
నల్ల బంద్ అయింది.
కరెంటు పోయాది, నల్ల బంద్ అయింది. ఇప్పుడే నల్ల బంద్ అయింది అయ్యా.
ఇటు సీరే కట్టుకోవాలని
ఇడిచిన చీర ఏం కట్టుకోవాలని ఇక్కడ ఇక మళ్ళీ ఇంటి ముంగడికి ఎందుకు వస్తుందని ఇళ్ళనే కూర్చొని ఉన్నా కదా.
ఈ ప ఈనా పేపర్ అవుతావా?
ఆ ఆ పేపర్ చదువుతుంది కదా.
పేపర్ అవుతారా? ఇంట్లోకే చక్క ఎవడేస్తాడంటే బాత్రూమ్ ఎవడేసిండే ఎట్లా?
ఓయ్యా నేనేసా పేపరు. ఇక్కడ ఇంటి ముందర గేట్ కాడికి వచ్చిన పేపర్ అనుకుంటా. అబ్బా స్నానం చేస్తున్నాను అన్నది, విసిరేస్తే అక్కడ బల బల అన్న కాడ పడ్డది. ఇక
మంచిగా బిడ్డ కొట్ట ఇక చేతికేలే
అబ్బా లేవని
ఇచ్చే ఎరా ఎరా
అబ్బా.
వస్తున్నా వస్తున్నా కదా.
గంటలాంటి నడవ.
చల్లగత్తాంది, చల్లగత్తాంది. మళ్ళా కొంచెం తిరిగి వచ్చా ఫ్యాన్.
ఎందుకురా మంది ఆడవాళ్ళు చూస్తే మోగుంది కదా కలలు తిందాం అనుకోసుకో.
నువ్వు తొక్కవని
చక్కగా కాకపోతే నేనే చూస్తూ వచ్చిందా?
ఇద్దరికి వెళ్ళాడు బీరు వేస్తుంది.
అదిగో లోపడరుగులే. అగో చూడు నీ బాధ్యత తెరిచింది మూత్తనే లేడు.
ఏంటది?
నోరు నోరు నువ్వు ఇటు నవ్వుకుంటే ఎల్లెలకల వాడే టైర్ ఉంది వెనక బాలబయలు లోపడరుగులే నోరు మెత్త.
సిక్కులు వస్తున్నాయి, సిక్కులు.
అలా
ఇది మరుదు
ఇట్రా ఇట్రా
మరిది ఓ మరుదు
మరుదు.
ఇట్రా ఇట్రా కూసో.
ఆ కూర్చున్నా
ఓయ్యా నైన్టీ సిక్స్లో కూర్చున్నావే.
నైన్టీ సిక్స్లో కాదురా
ఓయా నువ్వు చేసుకో.
ఇక్కడ దాకా ఇటు వస్తుందిరా.
మైసమ్మ మేకపోతలకు ఇక్కడ ఆడోళ్ళ దగ్గర కూర్చున్నా. ఓ ఈయన మా ఆయన ఉన్నట్టే ఉన్నాడు. పోలే సుక్కలు ఎక్కువైనట్టున్నది కదా
మరుదు.
మరుదు. ఇటు కూర్చో.
అరే దాసి
ఏయ్ ఏయ్.
ఇయా
ఆ.
రే పోకుండా సపడే కూకోవే. పోకుండా ఏ సపడే కూరి కానీ దాసి ఇక దొరసానికి ఎట్లా సార్ నీకు అర్థమైంది కదా.
ఆయన్నే కూర్చో.
నైన్ నైన్టీ.
అవును కదా.
గాయంట్లో పంపా చేది ఎడబెడితే చోరుముండా.
గట్టంటే
ఎట్లా అండి అవ్వో,
ఏ ఎట్లంటే మనిషివాయా
నేను అట్లా అంటాను.
నువ్వు ఎట్లా మనిషి, నువ్వు ఏ లెక్కల మనిషి?
నువ్వు? ఏ లెక్క మనిషి? నేను అట్లాడదాన్నా, నేను ఇలాంటిదాన్నా, నేనే సంసారనా?
నేనేమన్నా అలాంటిదన్నా, నేనేమన్నా ఇలాంటిదన్నా, నేనేమన్నా సంసార సంసారం
అరే వట్టిగా ఫీల్ అయితే ఎప్పుడు చూద్దాం నిన్ను ఉంచుకోలే.
ఓ my God.
చల్ మైగాడేవాడే
నీ మొత్తుకుందిరా,
నేను ఒత్తుకు
మైగాడేవాడే
కాదు కానీ నేను కొట్టుకుందునా
ఇంతమందిరా
నీ మొత్తుకుందిరా, లోపలికి చొత్తుకుందిరా.
మొత్తుకుందునా లోపలికి ఏంటి వస్తుంది?
నీ మాట బయట వాడకుండా.
అమ్మో
ఇంతమందిరా మా ఆయన మా ఆయన ఇంటి
ఇప్పుడు నువ్వు అన్నమాట మా ఆయన నిన్నట్టు ఏంది ఇప్పుడు ఎందుకు అన్నట్టే కదా.
ఏడు మీ ఆయన ఇంతమందిరా?
అదే చూడు మా హస్బెండ్ గారు అగో మూతికాడ చేయబెట్టుకొని అట్టే చూస్తాను.
ఏ రువానా? అరే అట్లా పిచ్చేదానా, ఒక మాట అర్థాలు ఉంటాయి. మీ అమ్మ వచ్చి మా తాత కింద కొల చేసిందా?
అవును కదా,
మీ అవ్వ వచ్చి మా బాబు కింద కొల చేసిందా?
అవును కదా.
శ్రీదేవి
ఇంత పొల్లప్పటికైనా చూస్తానా చూస్తారా?
అమ్మో
అరే అట్లా కాదే నా గుణమే ఓలమ్ము.
ఓలమ్మో.
అరే నా గుణమే.
మీ ఆయన ఎక్కన్నాడు?
అదే చూడు నీ వంచనా మీదికి అంటాడు గోకు.
ఆ గోక్కుంటాడు.
ఆయన పేరేం పేరు?
ఆయన పేరు ఆయన పేరు పట్టుకుత్తుల పర్వతాలు.
మా నీ పేరు?
నా పేరు బక్కపిర్రల భారతమ్మ.
ఆయన పేరు పట్టుకుతుల పర్వతాలు, నీ పేరు బక్క పిర్రల భారతమ్మ. మీరు ఆయనకి పెట్టుకున్నారా కాక ఉనుపా?
ఆ మాకు టూ నేమ్స్.
టూ నేమ్స్. అబ్బో పొల్ల ఇంగ్లీష్లో మాట్లాడుతుంది కదా. టూ నేమ్స్ అంటే
అంటే మాకు రెండు పేర్లు. ఆయన పేరు ఇప్పుడు న్యూ న్యూ స్టైల్ Latest model.
ఏంటిది అది? ఏంటిది అది?
ఆయన పేరు చింటూ, నా పేరు చిట్టి.
నీ పేరు? చింటూ చిట్టి. మంచిగానే ఉన్నది.
నువ్వు చిట్టు లెక్కనే ఉన్నావా? ఆయన చింటు లెక్కనే ఉన్నాడా?
ముక్కు మూసుకోకు, ముక్కు ముయ్యకు, ముక్కు ముస్తాడు.
దాసి
ఏయ్ ఏయ్.
దొరసాని అట్టి మనిషి కాదు, రెండు జీవుల మనిషి.
అయినా మంచిదైనా ఒకటి వేరే ఒకటి ఎక్కడికి.
ఏంటి ఒకటి ఒకటి అక్కడికి వచ్చేది?
నువ్వేమన్నావు?
రెండు జీవుల మనిషి అన్న.
నేనేమన్నా కాదు, నువ్వు ఎట్టెట్ట మంచి ఎక్కడ మంచి.
ఒకటి పోతే ఒకటి అక్కడికి వస్తా అన్నావు.
ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి నల్లమల్ల అడుగులా రచ్చబండ కొడుకు అయిపోయిండా?
పేండు పేండు
పావురాల గుట్ట గుద్దబెట్టి చచ్చిండా?
గుట్ట గుద్దుకోబెట్టే రత్తిదానా
ఆయనకి రెండు ఉన్నట్టయితే ఒకటి అక్కడ పోవు, ఒకటి మళ్ళీ పులివెందుల పోటీ చేయపోరా.
చేసు.
మనకు తెలంగాణ వచ్చేది ఉండునా?
అమ్మో దాసి, దొరసాని అట్టి మనిషి అంటే రెండు జీవనాల గర్భవతి.
అవును కదా? అవునా?
అట్లా ఉన్న వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి. టైంకి వేయాల్సిన తెలిసిపెట్టి తెచ్చుకోండి. నేనున్నా చేయడానికి మీరున్నారు, తినడా దొరసాని ఉన్నది. బామ్మ శకుంతల ఇంటికాడ పైలవని, దాసిలారు దొరసాని పైలవని తిరు శీలమారాదు కచీరు వేటకైనా రల్వతా ఉన్నాడా? కచీరు వేటకైనా వారి మేడాలెళ్ళినాడా, వారి మేడాలెళ్ళినా, వారి మేడాలెళ్ళినాడా. శిల శిల మర కచ్చిరి మేటకు వచ్చి తొలగిన బలమటి రామరామ రాజ్యమేడ పట్టేనా.
మరి ఇంటి కాడ ఉన్న ఆ తల్లి శకుంతలాదేవికి భగవంతుడు సంతానం అయితే కడుపులో ఉన్న మొలకై మొలిసింది. అమ్మ దాసి, అంత ఎట్లు అనిపిస్తుందేమే?
గట్టి అనిపిస్తుందమ్మా గాలి వాతావరణం.
ఎట్లా నీకెరుక? ఏ గాలి ఎట్లుంటది?
పనమటి గాలి పెడితే ఒక రకంగా కనిపిస్తే, తూర్పు గాలి పెడితే ఒక రకంగా కనిపిస్తే, పైరగాలి పెడితే పనమంత మజ్జు మజ్జు, మలతక మలతక పండుడు, కర్తక కర్తక తిరుడు, కూసున్న గడ్డ కూసున్న కాడ.
ఇది మైక్ తీసుకో తక్కువ బాగా గల్లు అంటుంది.
వాళ్ళు కూర్చున్నది మైక్ కింద, ఆడ కూర్చున్నారు మైక్ కింద. కొద్దిగా ముందుకనరా.
ఏ మొత్తం బంద్ పెట్టమన్నా బంద్ పెట్టాలి.
లే కాదు, గర్గర్ అంటుంది కొంచెం.
సరే సరే
మీరు కూర్చున్నది బరాబర్ మైక్ కింద కూర్చున్నారు. ఆడ
మీ నెత్తి మీద చూడవా మైక్ కనబడుతుంది. పదిహేను వందలు కిరాయి దానికి.
గా అక్కడ చూడగో, ఇక్కడ మొత్తుకుంటుంది మైకు.
ఇగో గిడ ముగ్గురి దా లక్షవా దా.
ఇక్కడ ముత్తం పెడితే అట్లా వాళ్ళు. మరి అమ్మా దాసి కడుపులంతా తిరిగినట్టు ఒక్కారం వస్తుంది, బుక్కలు బుక్కలు నీళ్ళు వస్తున్నాయమ్మా.
ఏయ్ ఏయ్.
గట్టి అనిపిస్తుంది అమ్మా, గట్టి అనిపిస్తుంది.
నీకెవరక
నాకేమరకనంటే నేను మొదలుగాటానికి ఉండగా తొలసూరు పొల్ల పెట్టినప్పుడు నాకు ఇచ్చిన బుద్ధి పెట్టిందవ్వా.
ముదుగాటం అంటే ఎందరు ఉంటారు మొదలు?
ఎక్కువ లేదా ఐదో సంబంధమేనవా?
ఐదు సంబంధాల? అది కూలా కైకిలా? ఐదు సంబంధాలు ఏ ఊరికి ఇచ్చింది నిన్ను?
ముందుగా నన్ను గైరాలకి ఇచ్చిందవ్వా.
గౌరీకి ఇస్తే ఏమైంది?
గైరాలకి ఇస్తే ఆ పొక్కు పొక్కు అన్నది
ఇక్కడ పెడతారు ఇటు అటు అటు
అంగట్లో తిరిగాను చూపిస్తే వాళ్ళే పొక్కు పొక్కు పోనీయా బాపు.
అటు ఇటు అటు ఇటు
అది నా కొంచెం
ఓ స్వామి, ఏమైంది?
ఓ
ఒకటి నిమిషం,
అయ్యో
ఒక్క నిమిషం.
ఏ చెప్పరాదే. అయ్యో గతగానం అట్లా.
అయితుంది కాస్త కొద్దిగా ఉత్తరం ఏ పని మంచిగా లేనట్టుంది నా పానం
కానీ కానీ మా పానం మంచిగా, మా పానం మంచిగా ఉన్నది ఇప్పుడు.
తెచ్చింది సజ్జన వాళ్ళు వచ్చినట్టు
కానీ కానీ
అయితే దాగాక పొక్కు పొక్కు అని
ఆ టుకుటుకు మైక్ మంచిగా.
రామ రామ కోదండ రాముడ రామ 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 కోదండ రాముడ రామ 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 కానాడో దూడరాదురా రామ రామ. మరి అప్పుడు చూడు శకుంతల దేవికి భగవంతుడి ఫలము కొడుకు కడుపులో మొలకాయ మొలిసిందమ్మా. మొలకాయ మొలిసినాదురా రామ రామ. అండమూల పిండవాయరా రామ రామ. శకుంతల దేవి కైతరా రామ రామ రామ. అప్పుడు శకుంతల దేవి కనుక గర్భవతి ఉన్నదమ్మా. మరి అప్పుడు గర్భావతి అయి ఉన్నది ఇంటికాడ. ఆమె సంగతి ఆ విధంగా ఉన్నదా? ఆమె సంగతి అట్లా ఉంటే అదే ఊరు చిరాతీల నగరములోన ఏడేళ్ల ఎద్దడి పన్నెండేళ్ల కరువు వచ్చింది. మరి చిట్టానే తినుకుపడతలేదు, మరి పంట పండలేదు. ఊరన్న కడందరూ శ్రీమంతులు ఉంటామా? అందరూ దరిద్రులు ఉంటారా? ఆ ఊళ్ళో ఎంతో మంది నిరుపేద వాళ్ళు ఉన్నారు. చేసుక తిందామంటే పది గుంటల భూమి లేదు, వయ్యకు కూలి పోదామంటే కూలి దొరుకుతలేదు. మరి కరువేచ్చినాక ఎవరికి ఉంటుంది? మిన్ను గురువాలు మన్ను వండాలి, మనం బతకాలన్నట. ఆ మిన్ను గురువలేదు, మన్ను వండలేదు. ఈ ఏడేళ్ళ పన్నెండేళ్ళ కనుక కరువు వచ్చిన ఊళ్ళే.
భగవంత కనుక నిరుపేద వాళ్ళు చూడు, ఈ పూటకుంటే ఆ పూటకు లేని వాళ్ళు ఎక్కడిదే కానీ డొక్కాని నిరుపేద వాళ్ళు ఎంతో మంది. ఆ ఊళ్ళో నిరుపేద వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఏ పూటకుంటే ఆ పూటకు లేకపోతే అమ్మ ఆకలి అంటే ఏ తల్లికైనా కడప ఆగుతుందా? చేనుకు పోయినా తెలకకు పోయినా ఎక్కడికి పోయినా గింత పండు పొలము దొరికితే తల్లి కూడా కొంగున కట్టుకొచ్చే పిల్లలకి ఇచ్చి ఆ పిల్లలు తిన్నాక సంబరపడుతుంది. మరి తను తింటే తన దరిద్రం బాగుతుంది అనుకుంటుందా? కడుపులో పుట్టే పిల్లగాళ్ళ ఆకలి ఆలోచిస్తుంది. ఆ ఊళ్ళో ఉన్న నిరుపేద వాళ్ళు సావుకు దగ్గరైన పెద్దల బిడ్డ కొడక ఆకలి అవుతుందిరా, కోడలా మాకు ఆకలి అవుతుందంటే కన్న వాళ్ళ చూస్తే చూడు గుండెలు కనుక అవసిపోతే ఉన్నా. దేవుడు నీవేన మన్ను మన్నువయ్యా, దేవుడు నీవేన దుమ్ము దుమ్మువయ్యా, ఏమి రాత రాసినవురా ఓ దేవుడా,
దేవుడా
రాత వీణ మన్నువయ్యా మన్నువయ్యా.
మనవయ్యా మనవయ్యా
ఉన్నవాని కోట శ్రీమంతుని చేస్తావు, లేని వాని కూటికి లేని దరిద్రం చేస్తావయ్యా. అన్నం ఉన్న కాడ పిల్లలు ఇవ్వవు, మరి పిల్లలు ఇచ్చే కాడ అన్నం ఇవ్వవు భగవంతా. అమ్మ నిరుపేద వాళ్ళు కాదు ఓ దేవుడా,
దేవుడా
పిల్లలు చూసుకుంటా చూసుకుంటా
పిల్లలు చూసుకుంటా చూసుకుంటా
అమ్మ అమ్మ ఆకలంటే చూడు గుండెలు అవుతిపోతున్నాయి, ఆకలి బాధ చూడు మా పిల్లగళ్ళు చచ్చిపోతే మేము కని ఏమి పనము కనకేం పనమయ్యా. మమ్మల్ని అన్న వాళ్ళు నిరుపేద వాళ్ళు సాతగాని పెద్ద మనుషులు మంచాల ఉండి బిడ్డ ఆకలంటే మరి కన్న బిడ్డలు చూడు గుండెలు అవుతిపోతా ఉన్నాయమ్మా. అమ్మ అది నారాయణుడా నారాయణ,
నారాయణోడా నారాయణ
నిరుపేద వాళ్ళు చూడు ఓ దేవుడా,
దేవుడా
మేమెట్లా బతకాలే ఓ నాయనా,
ఓ నాయనా
అన్నంబు లేకపాయే లేకపాయే
అన్నము లేకబాయి లేకబాయి
ముఖాన కొంగు వాళ్ళు పెట్టినారా,
మోకాల కొంగు వాళ్ళ కట్టినారా
పిల్లలు చూసుకుంటా చూసుకుంటా
పిల్లలు చూసుకుంటా చూసుకుంటా
అమ్మ కన్నుల చూసుకుంటా ఓ దేవుడా,
చూసుకుంటా ఓ దేవుడా
ఓ అంటే ఒర్రబట్టే ఒర్రబట్టే
ఓ అన్న వరవటే వరవటే
కన్నీళ్ళు కనుక కడుపు నింపు ఓ వాడనయ్యా. మరి పిల్లలు చూసుకున్న ఏం తేవాలనుకున్నారు. కడుపులో ఆకలి ఒకళ్ళు కనబడి బాధ కాలుకో చేయికో దెబ్బదాకా అయ్యో కొడుక గంత దెబ్బదాకిందంటాను. కడుపులాకలి ఒకల కనబడిన బాధ. ఈ ఊళ్ళో ఉంటే మనం బతకలేము. ఏ ఊరికన్నా వెళ్ళిపోయి మన పిల్లగాళ్ళ ఆదుకోవాలి. మనం బతకాలనుకున్న వాళ్ళు ఆ ఊళ్ళో ఉన్న నిరుపేద వాళ్ళు ఈనాడు పల్లెటూర్ల బతుకు తెరువు లేక పుట్ట సీద పట్టుకొని పిల్లగళ్ళ తీసుకొని పట్నం పోయి పుట్ట దార పోసుకొని పిల్లగళ్ళ దాదుకున్నోళ్ళు లేరా? ఆనాడు చెరసేల పట్నంలోన వాళ్ళే నిరుపేద వాళ్ళు ఇల్లుకు తాళం వేసిళ్ళు. మరి ఉన్న ఊరు ఒక కన్న తల్లి కన్న తల్లి లాంటి ఊరును వదిలిపెట్టి పోతాంటే చూడు, కడుపుల దుఃఖం కనుక చెప్పనని లేకపాయే. ఊళ్ళో మూట దొరుకుని కనుక పిల్లగల్లది ఎత్తుకొని ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోయి బతుకుదామా అని ఆ ఊళ్ళో ఉన్న నిరుపేద వాళ్ళ వల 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 ఏడుకుంటే కనుక ఎక్కడన్నా వెళ్ళిపోదామా అని వాళ్ళు బయలునే మాయమా. అయ్యా రెండు బకెట్లు జబకేసుకో, రెండు బకెట్లు జబకేసుకో.
అవి నాలుగు.
ఇగో ఈ బిందెని ఎత్తులో పెట్టుకో. పిల్ల నువ్వు వస్తానా అనే నీ మొగడేడురా?
అత్తానా అత్తానా నా మొగడు ఉన్నాడు.
ఆగో రా ఓ పాడుకావు రా.
ఏ రారా ఏంది బాడకావు నువ్వు ఇటు రారా ఇటురా.
ఈ ఓ కొంచెం పాడుకావు
నీ కుంటి నోటనా
రారా అన్న అవే
ఉత్సా
ఏం చేస్తున్నారు ఇంట్లో నువ్వు?
ఏమంటావు?
వీడి చెవిటోడా,
ఏమంటలేను.
మీ అవ్వారింటికి పోదామా?
వీడి చెవిటోడు కొంచెం రెండు.
మా వారింటి పోదాం వస్తావా?
నీ అవ్వారిల్లు మునిగిపోను, నేను రానిపో.
నీ నోటిన ఉత్సవం అంటానా?
ఏమంటుంది?
నీకు చాయ్ పోతున్నావు అంటానా? చాయ్ చాయ్ తెత్తా
కోట తెస్తావు,
గంతే
లంజ కొడుక
ఎత్తుడే.
కోట తెస్తావు.
ఈ చెవిటోళ్ళకి బాధ బాగుంటుందా?
నా పిల్ల మంచిది, రోజుకొక కోటరికి ఇస్తుంది పైసలు.
గట్ల తాగుతాడా గిట్లుంటాను.
అబ్బా మంచిదే.
అయ్యా గిట్ల చేసే నాలుగు వేలు ముంచుతున్నావు గవర్నమెంట్.
ఓ
ఈయనకేమైందా చూడులావా, నెలకు నాలుగు వేలు పుట్ట వేలు పెట్టాడు, ఫస్ట్ తారీఖు నడుస్తున్నాయి.
అవును, ఇక కథలు నడితే నడకపోతేంది.
ఏం చేస్తాం, అదృష్టం అంటే గట్ల ఉండాలి. వానికి ఇటు నాలుగు వేలు వస్తాయి, అటు నాలుగు ఎకరాల భూమి చేస్తాడు, కథ కత్తాడు.
మరి ఎట్లా కాళ్ళ నిరిగే.
నువ్వు నువ్వు ఊపిరి పట్టకురా అటు. మరి అప్పుడు కనుకనేమే ఊళ్ళో నిరుపేద వాళ్ళు వస్తానవా?
అబ్బా
వస్తానే నిన్ను
ఇది నా మొగడ వస్తుడు, అక్కడ చూడు నా మొగడు ఏం లేదు. అద్దురా అద్దురా అంటే ఏ సంపాదన లేవా? నలుగురు పోరగాళ్ళైతే సంపాదించాడు. వద్దురా అంటే నలుగురు పోరగాళ్ళ కంటివి, ఆ పోరగాళ్ళు ఎట్లా బతకాలి?
ఎట్లా నీ
అద్దురా అయ్యో ఇది ఏంటిదా
నీ అమ్మ
నేనేం తక్కువని అనుకుంటానా?
ఓ బిందె బిందె కథనుగా
గంటకే గుంటన్నర దుంట, గంటకే గుంటన్నర.
ఎవరు నువ్వా? ఆయవాన ఆడోళ్ళు పారబడకపోయి అమ్మటాల వరకు గుంటన్నర ఎక్కుతాళ్ళు, మళ్ళీ వంద రోజుల పని పోతాళ్ళు, మళ్ళీ వచ్చిన ఆటే పోతాళ్ళు. ఓయ్ నా మొగుడు మొగుడు. మరి గప్పుడు వెళ్ళి అత్తను ఆనే నీ మొగడికో అది ఎత్తపోయిన ఒకటి ఓ పెండకొక్క
వస్తాను వస్తానే ఎత్తుతా.
వాడే కుంచోడా.
ఎత్తు.
వాడే కుంటాడు వాడే మోస్తాడు.
మరి మరి కుంచోడు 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 అని ముగ్గురు పోరగాళ్ళకి ఎట్లాగన్నారా మీరు?
ఇంకా అప్పుడు చూడు కదమండి ఊళ్ళో ఉన్నా
ఏదో మీకు కట్టపడ్డాం, ఏం చేయమంటాను మరి?
అది కూడా కట్టమేనా?
కట్టం కాదా మరి? కట్టం లేదా కనపడుతుందా? కళ్ళ లొల్లు అవుతుందా? మన బజార్ పెట్టు.
ఓవా నువ్వు ఆగినావా? ఆరు కాక ముందే లైట్ బంద్ చేస్తుంది.
కరెంట్ బిల్లు
ఆరు కాక ఉండు ఏసురే ఆరు గంటలకు లైట్ ఎత్తావా? ఆరు కాక ముందు పని చేస్తే ఎట్లా అన్నట్టు ముచ్చట చెల్లె.
ఓ రమ్మన్నా రమ్మన్నా.
మరి నీ మొగన్ రమ్మన్నావా? నీ పోరగా లేరు ఎక్కడవా వాళ్ళు?
ఉన్నారు ఉన్నారు వాళ్ళు ఆడుకుంటారు, రత్తారు రత్తారు ఎందుకనే.
అత్త ఇంకప్పుడు కనుక నిరుపేద వాళ్ళు చూడనమ్మా. కాలం పెట్టి బతుకుంటే భవనాలకు మన ఇల్లు ముఖం మనం చూస్తాము చూడము అని వల్ల వల్ల ఏడుచుకుంటారా నానా. ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు అమ్మా ఈ వాళ్ళ బతుకులు ఇంకెన్నలు మారానున్నాయో.
ఎన్నాలో ఎన్నాలో.